ఈ రోజు మనం చూసే ఏడాది క్రితం అంత అయోమయం గందరగోళం ఎటు చూసినా చీకటి పది లక్షల కోట్ల రూపాయల అప్పులు దెబ్బతిన్న వ్యవస్థలు నిర్వీర్య సంస్థలు అతి దారుణమైన పరిస్థితి నేను నాలుగోసారి సీఎం అయ్యాను గతంలో కూడా కొన్ని ఇబ్బందులున్నాయి కానీ ఇన్ని ఇబ్బందులు ఇంత విధ్వంసాన్ని నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు అంటే కేంద్రం ఇచ్చే డబ్బులు సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్ లో తొంభై ఐదు ఇస్తే తొంభై ఐదు కూడా డిఫంక్ట్ అయిపోయినాయి ఇచ్చిన డబ్బుల్ని డైవర్ట్ చేసే పరిస్థితికి వచ్చారు నిన్న అర్బన్ డెవలప్మెంట్ రివ్యూ చేస్తా ఉంటే మెప్మా నిధులు కూడా కేంద్రం ఇచ్చిన డైవర్ట్ చేస్తే మీరు అది ఖర్చు పెట్టి యూసీ ఇవ్వండి అప్పుడే డబ్బులు రిలీజ్ చేస్తామనే పరిస్థితికి వచ్చారు ఇప్పటికే దగ్గర దగ్గర ఎనభై ఐదు ఎనభై ఆరు స్కీముల్ని రివైవ్ చేశాం దగ్గర దగ్గర పదైదు వేల కోట్ల రూపాయలు వీళ్ళు ఖర్చు పెట్టి లేకుంటే డైవర్ట్ చేసిన డబ్బులు మళ్ళా ఖర్చు పెట్టి అవన్నీ కూడా మళ్ళీ ట్రాక్ లో పెట్టే పరిస్థితికి వచ్చాం ప్రజలకు ఇచ్చిన ప్రకారం ఈ రోజు మనం విధ్వంసం నుంచి వికాసం వైపు ప్రయాణం మొదలు పెట్టాం అన్ని సెట్ చేశాను నేను చెప్పడం లేదు అందుకే మీరు చూస్తే సుపరిపాలనలో తొలి అడుగే అన్నాం ఈ ఒక్క సంవత్సరం మనం వేసింది తొలి అడుగు మాత్రం వేసాం అయితే ఎన్ని సమస్యలున్నా సమస్యలు చూసి మనం భయపడడం లేదు ఒక్కొక్క సమస్యని పరిష్కారం చేసుకుంటూ ఎక్కడికక్కడ మనం ముందుకు పోయాం ఒకే లక్ష్యంగా ముందుకు పోతున్నాం అదే రాష్ట్ర పునర్నిర్మాణం పూర్వ వైభవం తేవడం ఏపీని అగ్రగామిగా చేయడం అనే సంకల్పంతో మనం పనిచేస్తున్నాం